హాయ్ అండి, welcome to my channel Amma Specials. ఈరోజు మేము వాకింగ్కి వెళ్తాంగా అందరం. ఇది ట్యాంక్ బండ్ మీదకి వస్తాం. అది ఇక్కడ నుంచి స్టార్టింగ్, ఇక్కడ దాకా నడిచే వస్తాంలేండి, కానీ ఇక్కడ కూడా తీద్దాంలే అని స్టార్టింగ్ నుంచి ఇక ఇప్పుడు దాకా నడిచి వచ్చాం. ఇంకందరం వెళ్తాం అన్నమాట వాకింగ్. చూడండి ఆట స్థలాలు అన్నమాట, పిల్లలు ఎక్కేవన్నీ ఉంటాయి, వచ్చి యూజ్ చేసుకోవచ్చు పిల్లలు ఎవరన్నా ఉంటే. చెరువు. మా ఫ్రెండ్స్ వాకింగ్ ఫ్రెండ్స్ అందరూ హాయ్ చెప్పండి.
హాయ్ హాయ్
హాయ్ శైలు, రామ, పేర్లు ఎందుకులే వద్దు.
హాయ్ పిన్ని.
హాయ్ అమ్మాయి, అందరం వాకింగ్ చేద్దాం ఇక.
హాయ్ హాయ్ అండి.
హాయ్ హాయ్, అందరం వాకింగ్ చేస్తున్నాం బాబండి.
హాయ్ పిన్ని.
చూడండి ఎట్లుందో చెరువు, చాలా బాగుంటుంది. వచ్చి మీరు కూడా చేసుకోండి వచ్చి. మాకు ట్రైన్ కూడా వస్తుంది ఇటు, ట్రైన్ కనిపిస్తుంది కనిపిస్తుంది ట్రైన్ సౌండ్లు, పక్షులు కిలకిలా రావాలి. వచ్చి మంచిగా వాకింగ్ చేసుకోవచ్చు, ఆహ్లాదకరంగా ఉంటుంది మంచిగా. ఫంక్షన్ పోతున్నావా?
బస్ ఎక్కుతాయి.
సరే ఎక్కు.
రిటర్న్లో బస్సు ఎక్కిద్ది. వదినారా?
హాయ్ చెప్పరా. హాయ్, వాకింగ్కి వచ్చాం.
హాయ్.
చేప బాగుంది కూర్చోటానికి అన్నిటికీ బాగుంటాయి అన్నమాట. ఎందుకు ఇక్కడ జిమ్ కూడా చేసుకోవచ్చు, జిమ్ సెంటర్ కూడా. అలసిపోతే కూర్చోవచ్చు.
నిన్న అయితే బాగానే
జనాలు బాగానే వస్తుంటారు, వాళ్ళు ఏంటో తక్కువ వచ్చారు. పక్షులు చూడు, ఒక్కొక్క పక్షి పోతుంది, పక్షులు కిలకిల రావాలి వినిపిస్తుంటాయి.
డబ్బులు తిన్నట్టే ఉంది కానీ పని జరగదు. లక్షలు అబ్బాయి అయితే చాలా బాగా చేసింది. ఎప్పటికప్పుడు పోవటం అసలు మానేనండి, అసలు అంత దెబ్బని అనుకుంటున్నా. చాలా బాగా చేసింది పాపం, అందుకని.
నడుస్తున్నా.
ఆ పని వాళ్ళు కదా, ఏ పని వాళ్ళు అంతే. ఇళ్ళ పనులు చేసేవాళ్ళు కూడా అంతే ఉన్నారు.
ఇది ఒక జిమ్ సెంటరు, చేసుకోవచ్చు మంచిగా, ఇక్కడ జిమ్ చేసుకోవచ్చు.
హాయిగా ఆడిపోతే పెట్టుకుంటా.
ఉంటారులే.
ఏ ఉండాలి
ఇప్పుడు మా తమ్మి ఇప్పటికే వస్తుంది నన్ను పెట్టుకుంటున్నాం మమ్మీ అంటే కబోర్డ్స్ అయ్యా పెట్టుకుంటలే అన్నా.
ఒక మనిషి ఉంటారమ్మా ఆ పిల్లలకి
ఇప్పుడు పెట్టుకోవట్లేదు కానీ కబోర్డ్స్ అయ్యా పెట్టుకుంటావా అని అన్నాను.
సంబంధాలు చూసేటప్పుడు ఒక మనిషి ఉండాలి.
అప్పుడు ఉండాలి బాబు, చేయలేము. ఇల్లు శుభ్రం అయ్యాక ఎట్టైనా పైన అయినా కంపల్సరీ పైకైనా పెట్టుకోవాలి అత్తయ్య.
కావాలి కావాలి.
ఇప్పుడంటే ఎప్పుడో
వినాయకుడి కాడ ఒక పిచ్చ కూర్చుంది.
ఏదో టాబ్లెట్ ఇచ్చారు అది ఒక పది రోజులు వాడమన్నారు.
అయ్యి ఆ రెండేను, మళ్ళీ ఇంకొక రెండు ఉన్నాయి.
ఇక్కడ కట్టమైసమ్మ తల్లి ఉంది, మంచిగా చాలా బాగుంటుంది అమ్మవారు. చెట్టు ఉన్నది ఇక్కడ. ఇంకా సగం సగం వరకు వచ్చాం, సగం ఉంటుంది, ఇంకా అంత దూరం బాగాలేములేండి. మా స్టామినా ఇంతవరకే, మా పిల్లల స్టామినా. దండం పెట్టుకోండి.
ఇవ్వటం అంటే
వెనక్కుంది.
కావాలని స్విమ్ స్విమ్ స్విమ్మర్స్ ఉంటారు ఇక్కడ. స్విమ్మర్స్ కట్టుకున్నారు మంచిగా, వాళ్ళు బాగా బాగా కట్టుకున్నారు నీట్గా. అగో స్విమ్మర్స్ ఉన్నారు, బండ్లు వాళ్ళయే. అగోండి మాటలు కూడా వినిపిస్తున్నాయి.
ఆడాడి కొడతారేంది?
పైకి పోయి వస్తారండి, అంత దూరం పోయి వస్తారు. ఈ బండ్లన్నీ ఉన్నాయి. ఇప్పుడు వాటర్ తక్కువ ఉన్నాయని రాలేదు జనం, అందుకని
ఏం కాదు, ఏమైంది కాస్త లేకపోతే
అనేక ఫోన్లో అట్లే
పోళ్ళు అట్లే ఉండదు.
చాలా దూరాన్ని ఉన్నాయి, కనిపిస్తున్నాయి, కనపట్లేదబ్బా, చాలా దూరాన్ని ఉన్నాయిగా. రిటర్న్ అయినాం, ఇంకా మళ్ళీ రిటర్న్ వస్తున్నాం.
పెట్టుకోవచ్చుగా, ఏమవుతుంది ఇప్పుడు? లీలాశంకర్ గారు వాళ్ళు పైన కింద పైన హోటల్స్ ఇచ్చారే.
రామా ఒక్కరోజే వాళ్ళంతా వెయిట్ లాస్ కావాలా?
ఉంటుంది రోజు
నువ్వు చేయవా శకుంతల?
చేస్తి నేను చేయనమ్మా,
నువ్వు
చెయ్యి బాగుంటది.
ఆయన ఊరికే కూర్చునేది.
సై సైకిల్
కూర్చున్నా కూర్చుంటా.
కూర్చోబా. ఎక్సర్సైజ్ చేయటానికి కూర్చున్నట్లేదు, ఊరికి పెళ్లి భోజనాలు కూర్చున్నట్టు కూర్చున్నారుగా.
ఏదో వీడియో కోసం కూర్చున్నట్టు అట్లే చీర జాగ్రత్త, చీర దాంట్లో పడుతుంది.
రామమ్మ అన్నిటిలో ఉరుకులు పడుతుంది. ఏంటి శైలు నువ్వు చేయవే?
చీర పైకి అనుకో, పైకి అనుకో, చీర చీర పైకి అనుకో.
చేయ అన్నీ అసలు ఇంకా
మీ అత్తగారు అయితే యాక్టివ్ అని.
యాండి తీయండి, చేయండి చేయండి.
కిందకి
ఆయన వెనక నుంచి
అది కష్టం
లేవట్లేదు.
అది కష్టంగా ఉంటుంది, రావట్లేదా?
ఒర్రి ఏంటి అమ్మ సూపర్ చేస్తున్నారు, చేయండి.
అది బాగానే అవుతుంది.
శైలుకి అసలు రావట్లా, సావిత్రి గారే మంచిగా చేస్తారు.
అవన్నీ మళ్ళీ వీడియోలో.
చేతులు కదులుతున్నాయి, చేతులు అంతా కదులుతాయి.
అవును,
లేకపోతే అక్కడ కూడా
చేతులు కదా, అందుకనేగా అంటే బ్లడ్ సర్క్యులేషన్ అయిద్దిగా.
వద్దులే, ఇటే కూర్చుంటా నేను చేయను, పెట్టను, ఊరికి కూర్చుంటా. రా నువ్వు అటు కూర్చో.
నేను నువ్వు కూర్చో, పోకే కూర్చో అనుకున్నా.
కూర్చోలేదు.
అమ్మ
ఇద్దరం వస్తావా? మేక వస్తుంది.
ఈ ఆడ చెత్త అయితే అసలు మన వల్ల కాదు, మన వల్ల కాదు. ఇది అమ్మాయి బాగానే చేస్తుంది కదా అమ్మ.
మురళి చేసిందంట.
బాగా చేస్తుంది. ఎలా వస్తుందండి?
నేను మధ్యలో కొన్ని రోజులు చేసి మళ్ళీ ఆగిపోయింది.
మా పిన్ని వెయిట్ లాస్ అవ్వటానికి వెయిట్ లాస్ అవ్వటానికి కష్టపడుతుంది.
వెయిట్ వెయిట్ లాస్ కావటానికి నా వల్ల కాదు.
అది కూడా చేస్తా నేను.
అమ్మా అసలు ఇది అది అని ఏం లేదుగా.
లేవటమే దీన్ని పట్టుకొని ఆగండి.
మొన్న అంకుల్ కూర్చుంటే
అప్పుడు మురళి వచ్చి శుభ్రంగా, మురళి నువ్వు బాగా చేసేవాళ్ళు, ఆ
చేసాక అట్లా అలవాటైంది.
ఆహా, అటు కూర్చోరు, ఇటు పట్టుకొని ఇటు పట్టుకొని
అందుకే బాగా అలవాటైంది.
అట్లా కలుస్తాకండి.
కూర్చొని లేవాలి గుంజీలు తీసి.
గుంజీలు తీయాలా?
కానీ బాగుంటది, వెదర్ బాగుంటది. ఎవరన్నా రావాలంటే వచ్చి ఈవినింగ్ అయినా చేసుకోవచ్చు, ఉదయం అయినా చేసుకోవచ్చు, ఎక్సర్సైజులు అన్నీ మొత్తం. ఏరండి రామమ్మ అన్నిటిలో నేను చేశానని ఉండొద్దు.
అదే వాళ్ళు చేశారు ఇదివరకు.
అస్సలు తగ్గేదే లేదు, దేంట్లో తగ్గం, ఏటిల్లో తగ్గేదే లేదు.
అది
దేంట్లో తగ్గవు.
ఆహా తగ్గం.
చాలండి ఇక.
పూల టీ కూడా దగ్గర
శంకు పూల టీ కూడా తగ్గవు.
శంకు పూలు
అంతేనంటవా?
అంతే.
శంకు పూల టీ తాగలే, జామాకుల టీ కూడా తాగండి. అయిపోయినాయి ఎక్సర్సైజ్లే, పోతాం. అయిపోయింది ఆల్రెడీ తీసాక ట్రైన్ని. ఇది కూడా ఉంది. అమ్మ మీద పడి లాగిందనుకో అంతే సంగతులు.
ఓ వన్ చూసి పోతుంది.
వాకు తల్లి ఉండు,
ఉరుకుతుందిగా.
దిగడానికే ఇక్కడ కూర్చుంది
ఏంది గుండ్రంగా
గుండ అది దా
కాదు ఫోటోకి.
తిరగండి,
గుండ్రంగా దిగా.
తిరగండి ఏదో ఒకటి.
ఫోటోలో తిరిగితే వెళ్ళిపోయింది ఫోటో.
నేను కూర్చోండి కూర్చుంటా, బాబా వచ్చిందా కూర్చోండి కూర్చుంటా.
నువ్వు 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 చెయ్యి.
బాబా ఇప్పుడు ఆరున్నర బాబా.
అందుకే
బస్సు పోయేటట్టుంది బాబాయ్.
ఏం గుండ్రంగా తిరుగు.
ఏముంది షాపుల్లో తిరిగే తిరిగితేగా అట్లే
అవునేగా.
కాదు కోటేశ్వరరావు గారు వాళ్ళు ఇట్టే తిరుగుతారే మొత్తం.
ఉంటుంది. అవును, నువ్వు కూడా బాగా
పిన్ని గుండ్రంగా తిరుగు.
గుండ్రం కాదు, ఇట్లే ఆంటీ.
ఇట్నే గుంటకు రాదమ్మా.
ఇగో ఈ ఓన్ చూడాలంట. ఇగో ఇది చూసి ఇట్లా ఇట్లా నడుము ఓన్లీ
వాళ్ళు చూస్తే
మన
మన తల తిరగకుండా నడుమే తిరగాలి.
అంతవరకే తిరగాలి, మెడ తిరగకూడదు.
చాలేగా.
అలాగా
సూపరు.
గాల్లో ఎగురుతుంది.
నువ్వు కూడా నువ్వు కూడా వెళ్ళి చేయలేదు.
నా కొడుకు.
అందరు కరెక్ట్గా ఉండాలి. ఇవన్నీ చేస్తే బాగానే ఉంటుంది కానీ నాలుగు నాలుగింటికి రావాలి.
అవును, నాలుగు గంటలు నాలుగింటి
నాలుగింటికి వస్తే అన్నీ చేయొచ్చు.
మీరు వాకింగ్ వెళ్ళాలి ఏమంటారు?
ఓకే.
ఇంకా రా నువ్వు కూడా.
దాని అటు మళ్ళీ కూర్చోవాలి, ఇటు మళ్ళీ.
ఇబ్బంది పడుతుంది తెలియక.
ముందు పెట్టాలా?
కాళ్ళు వాళ్ళు
కాళ్ళు చాపాలి. చూపియాలి. మా అబ్బాయి చూసి మా ఆచారం చూడదు.
అమ్మ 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 ఈ చిన్నపిల్లలు మీరుంటే ఉంటాయా?
లేవాలి, మొత్తం పైకి లేవాలి. చాలట్లా
దిగిరండి. చిన్నపిల్లలు మా పిల్లగాళ్ళు చూడు ఎంత బాగా ఊగుతున్నారు. రాండి, వాళ్ళు ఊగటానికి కావాలా. చాలు చేసి మీరు కానివ్వండి అబ్బా.
మనమే కాళ్ళు జరగట్లా మరి, ఎవరిని తిప్పాలేమో.
తిరగండి, తిప్పు తిప్పుకోండి.
ఎవరు ఎవరు కాళ్ళు కాలు కింద పెట్టండి, వెళ్ళిపోద్ది.
మీ వల్ల కావట్లేదు, లేక రండి.
బరువు ఎక్కువైపోయింది.
ఎవరు అండి అండి నేను వస్తున్నా, ఆగండి, ఒక నిమిషం ఆగండి. అబ్బాయి వస్తాడు, అబ్బాయి వస్తాడు. తిరగండి, ఎత్తుకోవాలి, పిల్లలు ఆపుకోవాలి. పెట్టండి.
ఇంకా చాలే.
వచ్చిందా మంచిగా?